Welcome carrot, the secret ingredient to a healthy life. చూడ్డానికి కలర్ఫుల్గా, తినడానికి క్రంచీగా ఉండే క్యారెట్ రుచికే కాదు ఆరోగ్యం కూడా. సరే, ఇవాళైతే సింపుల్ అండ్ టేస్టీగా carrot fry. కర్రీస్ ఏం లేకున్నా అన్నం మొత్తం ఈ ఫ్రైతోనే తినేస్తారులే, అంత బాగుంటుంది. రైస్లోకే కాదు చపాతీ, రోటీ, పుల్కాల్లో కూడా బాగుంటుంది. చూద్దామా? చలో. దానికోసం కావలసినన్ని క్యారెట్స్తో తురుము తీసుకోవాలి. ఇవాళైతే ఒక నాలుగు మీడియం సైజ్ క్యారెట్స్ తురుముతో ఫ్రై చూద్దాం. ఇవి దాదాపు టూ ఫిఫ్టీ గ్రామ్స్, కాల్ కేజీ క్యారెట్ తురుము. తీసుకున్న క్యారెట్స్ని మరీ చిన్న చిన్నగా తురుముకుండా చూడండి, ఈ విధంగా పెద్ద పెద్దగా హోల్స్ ఉన్న వైపు తురుముకోవాలి. ఈ విధంగా పెద్దగా తురుముకోవడం వల్ల ఫ్రై ముద్దలా అవ్వకుండా పేస్ట్లా అవ్వకుండా బాగుంటుంది. తురిమే ఓపిక లేకుంటే వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి తురుముకి సరిపడా ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసి ఆవాలు మొత్తం ఈ విధంగా చిట్పట్లాడించాలి. ఈ ఫ్రైలోనే కాదు, ఏ ఫ్రైలో కానీ కర్రీస్లో కానీ ఆవాలు మొత్తం ఈ విధంగా చిట్పట్లాడితేనే అందులో ఏం వేసినా ఆ ఫ్లేవర్స్ మొత్తం కర్రీకి పడతాయి. ఆవాలు బాగా చిట్లిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా వేగడానికి సరిపడా సాల్ట్ కూడా వేసి వీటిని లైట్గా రంగు మారే వరకు కానీ లేదా ఎర్రగా కానీ మీకు నచ్చినట్లు వేయించుకోవచ్చు. నేనైతే ఈ ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుముతో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇందులో వేసిన పసుపు, కరివేపాకు తురుములో కలిసే వరకు ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఈ క్యారెట్ బాగా వేగేదాకా వేయించుకోవాలి. మూత పెట్టాక లో ఫ్లేమ్లో ఉంచి ఈ క్యారెట్ తురుము వేగేలోపు చిన్న మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత నాలుగు క్యారెట్లకు గాను ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ వీటిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ సగం వేగేదాకా వేయించుకోవాలి. ఈ పల్లీలను ఓపిగ్గా లో ఫ్లేమ్లో లోపల దాకా వేగేంత వరకు బాగా వేయించుకుంటేనే పొడి టేస్ట్ బాగుంటుంది. చూడండి, పల్లీలు ఈ విధంగా సగం వేగిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లోనే వేసిన ఈ ధనియాలు జీలకర్ర వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలి. నేను తీసుకున్న నాలుగు క్యారెట్స్కి అయితే ఈ మసాలా పౌడర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు తీసుకున్న క్యారెట్ తురుమును బట్టి ఇక్కడ మసాలా దినుసులు ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. వేసిన ధనియాలు జీలకర్ర వేగి మంచి స్మెల్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. చూడండి, వీటిని ఈ విధంగా బాగా లోపల దాకా వేగేంత వరకు వేయించుకుంటేనే ఫ్రైలో పొడి పచ్చివాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక పన్నెండు పదమూడు దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
వీటితో పాటు రుచికి సరిపడా తినగలిగే కారంను బట్టి, క్యారెట్ తురుమును బట్టి ఇక్కడ కారం వేసుకోవాలి. తర్వాత సాల్ట్, ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించడానికి కొంచెం సాల్ట్ అయితే వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. తర్వాత వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఐదు ఆరు దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ముందే వేసుకుంటే మెత్తని ముద్దలా అవుతుంది కాబట్టి పొడి ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఫైనల్లో వేసి ఒక రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది. మరీ మెత్తని ముద్దలా కాకుండా వెల్లుల్లి లైట్గా గ్రైండ్ అవ్వాలి. ఈ పొడి రెడీ అయ్యేలోపు క్యారెట్ కూడా వేగిపోయి ఉంటుంది. చూద్దాం. ఒకవైపు పొడి గ్రైండ్ చేసుకుంటూనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ క్యారెట్ తురుమును మరీ మెత్తగా కాకుండా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వేగేదాకా వేయించుకోవాలి. మరీ మెత్తగా వేయించుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. తురుము వేగింది అనుకున్నాక ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ నాలుగు క్యారెట్ల తురుముకైతే నేను గ్రైండ్ చేసిన మసాలా పౌడర్ మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత వేసిన ఈ మసాలా పౌడర్ తురుములో కలిసేలా బాగా కలుపుకోవాలి. పొడి వేశాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఏం లేదు. ఈ పొడిలోని ఫ్లేవర్స్ మొత్తం తురుముకు పట్టి మంచి స్మెల్ వచ్చేదాకా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాక ఆ తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక ఫైనల్లో ఉంటే కొంచెం కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ ఫ్రైని మేమైతే రైస్లోకి సర్వ్ చేసుకున్నాం, చాలా బాగుంది. రైస్లోకే కాదు, చపాతీ, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.